మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ టౌన్లో రేపు జరగనున్న గట్టు మైసమ్మ అమ్మవారి జాతరకు ఆలయ కమిటీ సభ్యులు, ప్రభుత్వ అధికారులు దాదాపు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. రెవెన్యూ శాఖ, మున్సిపల్ శాఖ, ఎండోన్మెంట్ శాఖ అధికారులు భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అన్ని రకాల మౌలిక వసతులు ఏర్పాటు చేస్తారు. స్థానిక CI Mahender Reddy, Malkajgiri DCP, ACP, ఇద్దరు సిఐలు, ఎస్ఐలు 8 మంది, ఏఎస్ఐలు 10 మంది, 80 మంది పోలీసుల ఆధ్వర్యంలో 4 ప్లాటున్న ఏఆర్ పోలీసులు మరియు ట్రాఫిక్ పోలీసులతో పటిష్టమైన బందోబస్తు ఏర్పాటు చేశారు. భక్తులకు కూడా ఆలయ కమిటీ సభ్యులకు మరియు అధికారులకు సహకరించాలని, జాతర సాఫీగా కొనసాగాలని వారు అన్నారు.
1 or 2 ఈ మధ్యకాలంలో మాత్రం కొంచెం క్రౌడ్ బాగుంటుంది. దాన్ని ఒకటి మనం కంట్రోల్ చేసుకోవాల్సి ఉంటుంది. దాని తర్వాత బయటికి వస్తే ఇక్కడ మనము ఏదైతే కమాన్ కొత్తగా కడుతున్నాం ఇప్పుడు ఎంట్రన్స్ దగ్గర, అక్కడ మాత్రం ఎటువంటి వెహికల్స్ లోపలికి రానివ్వకూడదు. ఎందుకంటే ఈ ప్లేస్ ఇంత పెద్ద 30 ఫీట్స్ ఉన్నటువంటి రోడ్డు కూడా మనకు సరిపోదని మనం ఎక్స్పెక్ట్ చేస్తాం మనుషులు నడవడానికి. అంతమంది వస్తారు కాబట్టి మీరు నిర్మోహమాటంగా ఎవరి వెహికల్ అయినా అక్కడే ఆపేయండి. ఈవెన్ విఐపీలు వస్తే కూడా అక్కడి నుంచి నడుచుకుంటూ వస్తారు. మనం ఒకటి అలో చేసి ఇంకొకటి అలో చేయకపోతే ఆ విమర్శలు మనకే వస్తాయి. జనాలకి రాలేదు, అది అర్థం చేసుకుంటే అందరూ కూడా మేము కూడా ఉంటాం ఆ టైంలో. ఇంకా అన్నిటికంటే ఇంపార్టెంట్ ఇందాక అశోక్ చెప్పినట్టు రోడ్ పైన ఇది వరంగల్ హైవే, హైదరాబాద్ టు వరంగల్. రేపు సండే కాబట్టి విపరీతమైనటువంటి వెహికల్స్ పోతాయి టువర్డ్స్ వరంగల్. అది సమ్మక్క సారక్క కావచ్చు, లేదంటే నీకు యాదగిరిగుట్ట కావచ్చు, ఇంకా లేదంటే వరంగల్ కావచ్చు. ఈ మూడు ప్లేస్లకు పోతారు వస్తారు కాబట్టి మనకు రెండు రోప్ పార్టీలు ఉంటే at the same time traffic ఉంటుంది. ఒకే ఒక ప్లేస్లో దీనికి ఎదురుగా ఉన్నటువంటి ప్లేస్లో మాత్రమే మనము వాళ్ళని అక్కడి నుంచి ఇటు రావడానికి అవకాశం ఇస్తాం. ఒకరు రోప్ పట్టుకునే వాళ్ళు ఇద్దరు ఉంటే ఆ జనాలు ఆపడానికి కూడా కొందరు ఉంటారు అక్కడ. జనాలు ఆపాలి. ఎప్పుడైతే ట్రాఫిక్ వాళ్ళు సిగ్నల్ ఇచ్చి ఓకే అంటారో అప్పుడు మనం రోప్ పట్టుకుంటే ఆటోమేటిక్గా వాళ్ళు రోడ్ క్రాస్ అవుతారు. రెండు రోపులు ఒకేసారి పట్టుకోవాల్సి వస్తుంది, టువర్డ్స్ వరంగల్, టువర్డ్స్ హైదరాబాద్. ఓకేనా? దాని తర్వాత.